దినవృత్తాంతాలు 2వ గ్రంథం 29వ అధ్యాయం 16వ వచనం తేయండి. Second Chronicles chapter 29 and verse 16.
పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిరపు
పవిత్రపరచుటకై యాజకులు, చెప్పండి, యెహోవా మందిరపు లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిర ఆవరణములోనికి తేగా లేవీయులు వాటిని ఎత్తి, చెప్పండి, ఏ వాగులో పడేశారట?
లోపలి భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనబడని నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణలోని లేవీయులు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసిరి.
కిద్రోను వాగులో పడేశారు. అందరూ నా వైపు చూడండి ఒకసారి. Everybody look unto me. Israel దేశంలో ఈ సైడ్ ఉన్నదంతా కూడా యెరూషలేము అనుకోండి. యెరూషలేము పర్వతం, అక్కడ దేవుని ఆలయం, సొలొమోను గారు కట్టిన టెంపుల్, ఓల్డ్ జెరూసలేం అంతా ఇక్కడ ఉందనుకుందాం. ఇటు ప్రక్కన మీ ఈ సైడ్ అంతా, ఈ వాల్ అంతా కూడా మౌంట్ ఆలివ్స్ అంటారు వాటిని, మౌంట్ ఆలివెట్ అని, ఒలీవల కొండ అంటారు దాన్ని. ఈ ఒలీవల కొండ క్రింద ఉన్న భాగాన్ని గెత్సెమనే తోట అంటారు. అంటే ఇప్పుడు మన ప్రియులందరూ అక్కడ కూర్చున్న వాళ్ళందరూ గెత్సెమనే తోట అనుకోండి. ఇదంతా యెరూషలేములో ప్రధానమైన ప్రాంతం. కల్వరి కొండ, గొల్గొతా ప్రాంతం, మేడగది, జాయన్ మౌంటైన్, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఒలీవల కొండ ఎక్కడుంది, దాని క్రింద గెత్సెమనే తోట ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయా సందర్భాల్లో యెరూషలేము నుండి ఇక్కడికి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేవాడు. ఆ ఒలీవల కొండ ప్రక్కనే బేతనీ ఉంటుంది. బేతనీ మిగతా గ్రామాలన్నీ అక్కడ ఉన్నాయి. ఇప్పుడు యెరూషలేము నుండి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒలీవల కొండ దగ్గరికి కానీ లేదా గెత్సెమనే తోటకి రావాలంటే ఈ మధ్యలో కెద్రోను వాగు ఉంటుంది. దాన్ని కెద్రోన్ వ్యాలీ అని కూడా అంటారు. మీరు అర్థం చేసుకోగలిగితే ఎవరైనా సరే యెరూషలేము నుండి ఒలీవల కొండకి వెళ్ళాలి అంటే ఈ కెద్రోను వాగు దాటి వారు రావాలి. మళ్ళీ అటువైపు వాళ్ళు ఇటు రావాలన్నా వాళ్ళు కూడా ఈ వాగులోంచి లోపలికి రావాలి. ఈ కెద్రోను వాగును ఎందుకు ఉపయోగించేవారు అంటే, యెరూషలేములో చాలామంది ప్రజలు నివసించేవారు, లేదా దేవాలయం ఉంది, అక్కడేమైనా నిషిద్ధ వస్తువులు కానీ, లేదా ఒక మాటలో చెప్పాలంటే పనికిరాని వస్తువులు కానీ, చెత్తా చెదారం కానీ మరొకటి ఏదైనా, ఎందుకంటే మనుషులందరూ ఉన్నారంటే వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా పట్టుకొచ్చి ఏం చేసేవారంటే కెద్రోను వాగులో ఒక చోట పడేసేవారు. మీరు చూస్తున్నారు ఆ పిక్చర్ మీరు చూడండి. ఒక ప్రక్కన మౌంట్ జెరూసలేం, మరొక ప్రక్కన మౌంట్ ఆలివేట్, మధ్యలో చూస్తున్న ఆ ప్రాంతం అంతా కూడా కెద్రోన్ వ్యాలీ లేదా కెద్రోను వాగు అని పిలిచేవారు. ఇప్పుడు దినవృత్తాంతాలు 2వ గ్రంథంలో మనం చదివాం, 29వ అధ్యాయం 16వ వచనం మనం చదివాం కదా. దానిలో హిజ్కియా అనే రాజు పరిపాలనకు వచ్చిన కాలంలో అతడు ప్రజలందరినీ కూడా శుద్ధీకరించాడు.
హిజ్కియా అనే రాజు యూదా రాజుల్లో మంచి రాజుల్లో ఆయన కూడా ఒకడు. హిజ్కియా కానీ, యెహోషాపాతు కానీ, ఆసా కానీ ఇలాంటి వాళ్ళందరూ మంచి రాజులు కదా. ఈ హిజ్కియా ఏం చేశారంటే ఉన్నత స్థలాలన్నీ కూడా చెదరగొట్టి ప్రజలందరినీ శుద్ధీకరించడానికి సిద్ధపడి చాలా రకాలైన పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఆఖరికి ఏం జరిగిందంటే యెహోవా మందిర ఆవరణంలో ఉన్న నిషిద్ధ వస్తువులన్నీ తీసుకొచ్చి ఆవరణలో తీసుకురాగానే లేవీలు వాటిని ఎత్తి ఎక్కడ పడేశారట? కిద్రోను వాగులో వేశారు. ఇది అక్కడ మనం చదువుకున్నాం. జాగ్రత్త గమనించండి ప్రియులారా, కిద్రోను వాగు వేటిని భరిస్తుంది అంటే యెరూషలేములో ఉన్న అపరిశుద్ధతనంతా కూడా ఎవరు భరిస్తున్నారు? కిద్రోను వాగు భరిస్తుంది. అంటే కిద్రోను వాగు లేకపోతే, కిద్రోను వాగు ప్రజల యొక్క అపవిత్రతను లేదా ఆ విషయాలను భరించకపోతే పట్టణం ఎలా ఉండదన్నమాట? శుద్ధంగా ఉండదన్నమాట, పరిశుభ్రంగా ఉండదన్నమాట. ఈ కిద్రోను వాగు ఆ ప్రజల యొక్క అపరిశుద్ధతను లేదా కిద్రోను వాగు ప్రజల యొక్క ఆ అపవిత్రతను భరిస్తూ ఉంది. ఆధ్యాత్మిక సత్యాన్ని జాగ్రత్త చెప్తాను వినండి. మన ప్రభువుని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన కారణం ఏంటో తెలుసా? ఆయన ఎందుకు ఈ లోకానికి అడుగుపెట్టాడో తెలుసా? ఆయన పరిశుద్ధుడై ఉన్నప్పటికీ కూడా మన అపరిశుద్ధతను, మన అపవిత్రతను తాను భరించి మనల్ని ఎలా చేయడానికి వచ్చాడు? ఆయన పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచండి. That's the love of our God. అందును బట్టి దేవుని వాక్యం తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్నేం చేస్తాడు? ఆదుకుంటాడు. నీ పాప భారం, నీ అపరాధ భారం, నీ అవమాన భారం, ఇవన్నీ ప్రభు మీద నువ్వు వేయగలిగితే కిద్రోను వాగు నీ కొరకు తెరవబడి ఉంది. నీ అపవిత్రతను, నీ అపరిశుద్ధతను ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెట్టగలిగితే క్రీస్తు ప్రభు వారు నీ అపవిత్రతను భరించి, నీ దోషములు భరించి, నీ పాపమును భరించి నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన ఏం చేయబడ్డాడు? ఆయన మరణించాడు. ఆయన చేతులు చాపి తలలో ఉంచి సిలువలో మరణించిన కారణం అదే. God opened His arms and welcoming each and everybody so that we can throw our filthiness on Jesus. మన అపవిత్రత, మన పాపము ఆయన మీద వేసేస్తే పాపమెరుగిన యేసయ్య మన నిమిత్తం ఏం చేయబడ్డాడట? ఆయన పాపముగా చేయబడ్డాడు. ఆయన శాపమును మనల్ని విడిపించినట్లుగా, శాప విమోచన మనకు కలుగునట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని విడిపించారు. కిద్రోను వాగు గురించి ఇంకా చాలా విషయాలు నేను చెప్పగలను. సొలొమోను రాజ్యానికి వచ్చిన తర్వాత తన తండ్రి అయిన దావీదును ఒక వ్యక్తి దావీదు గారు ఉన్న కాలంలో అతి తీవ్రంగా దూషించాడు. ఎంతవరకు దూషించాడంటే దావీదు చుట్టూనున్న వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. దావీదు సంగతి అలా పెట్టండి, చుట్టూనున్న వాళ్ళు కూడా సార్ ఒక్క అవకాశం మాకు ఇస్తే వాడు ఉండడయ్యా, ఇంకా వాడిని చంపేస్తాం, నేను చాలా భయంకరంగా మాట్లాడుతున్నానంటే దావీదు అన్నాడు, let him speak, మాట్లాడినేవ్వండి, ఏమో దేవుడే అలౌ చేసాడేమో అలా మాట్లాడడానికి. దావీదును దీపంలా చూశారు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, దేవదూతలా చూశారు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. అద్భుతమైన రాజుగా దావీదును చూస్తే షిమి అనబడే వ్యక్తి దావీదును ఏమన్నా తెలుసా, కుక్క అని పిలిచాడు, భయంకరంగా మాట్లాడాడు, అవమానించాడు. అయితే దావీదు చనిపోయేటప్పుడు సొలొమోనుకి ఒక మాట చెప్పాడు, షిమి విషయంలో నువ్వేం చేయాలనుకున్నది చెయ్యి, కాకపోతే అతను నన్ను బాగా ఇబ్బంది పెట్టాడని దావీదు చనిపోయేటప్పుడు చెప్పిన తర్వాత, దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను షిమిని పిలిచాడు. నువ్వు చేసింది నేరమే, మా తండ్రిని దూషించావు, భయంకరంగా మాట్లాడావు, అది క్షమించరాని నేరమే. అయితే నీకు ఒక చిన్న కండిషన్ పెడుతున్నాను, అదేంటంటే కెద్రోను వాగు దాటి నువ్వు ఎప్పుడైతే బయటికి వెళ్తావో ఆ రోజు నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాదివి, నువ్వు చనిపోతావు. నువ్వు బతకాలి అనుకుంటే కెద్రోను వాగు లోపల ఉండాలి, నువ్వు ఇటు ప్రక్కనే ఉండాలి, నువ్వు అటు వెళ్ళడానికి వీల్లేదు. ఆ వాగు దాటిన దినము నువ్వు చనిపోతావని సొలొమోను చెప్పాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ విషయాలన్నీ చదవచ్చు. రాజుల రెండో గ్రంథం, రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయం 37వ వచనంలో ఆ మాటలు. అయితే కొంతకాలం అయితే షిమి ఉండగలిగాడు, కానీ ఆ తర్వాత కెద్రోను వాగు దాటేశాడు. అతడి ప్రాణానికి అతడే ఉత్తరవాదిగా నిలబడి తన ప్రాణాన్ని కోల్పోయాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కెద్రోను వాగును దాటిన షిమి తన పాపము నిమిత్తం ఏం చేశాడు చెప్పండి? చనిపోయాడు. అయితే యోహాను సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే అక్కడ ప్రభు అని యేసుక్రీస్తు వారు కూడా కెద్రోను వాగు దాటారని బైబిల్లో రాయబడింది. John the gospel chapter 18 and verse 1 దానిలో రాయబడిన మాట.
యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను.
యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా చెప్పండి, కెద్రోను వాగు దాటిపోయాను. యేసు ప్రభు ఆ మాటలని చెప్పి తన శిష్యులతో కలిసి కెద్రోను వాగు దాటిపోయాడు. ఆయన షిమి, కెద్రోను వాగు దాటి ప్రాణాల మీద తెచ్చుకున్నావు, ప్రాణాల మీద తెచ్చుకుని ప్రాణాలు వదిలిపెట్టేశాడు షిమి. కానీ యేసయ్య కెద్రోను వాగు ఎందుకు దాటాడో తెలుసా? ఆయన దాటి వెళ్ళగానే గెత్సెమనే తోటలో ఆయన పట్టుకున్నారు. ఆ బంట్రౌతులందరూ కూడా వచ్చారు, ప్రభువుని రకరకాల న్యాయస్థానాల చుట్టూ తిప్పారు. ఆ తర్వాత రోజే యేసు ప్రభువుని శిలువ మీద చంపేశారు. షిమి తన పాపం నిమిత్తం తాను చనిపోయాడు, కానీ యేసయ్య లోక పాపం నిమిత్తం చనిపోయాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. బైబిల్లో కెద్రోను వాగు దాటింది షిమి దాటాడు, యేసు ప్రభువు దాటారు. కానీ షిమి తన పాపం నిమిత్తం చనిపోయాడు, కానీ యేసయ్య మన పాపం నిమిత్తం చనిపోయాడు. What a wonderful love it is. ఆ ప్రేమను ఎవరైనా వర్ణించగలరా? మనుషుల ప్రేమలు వర్ణించడానికి మాటలు ఉంటాయేమో, మనుషుల ప్రేమలు డిస్క్రైబ్ చేయడానికి కవులు చాలా ప్రయత్నాలు చేశారేమో, మనుషుల ప్రేమలు వర్ణించడానికి ఎన్నో పాటలు రాశారేమో, నీ ప్రేమ అలాంటిది, నా ప్రేమ ఎలాంటిదని ఒకవేళ మనుషులు తమ ప్రేమల గురించి మాట్లాడుకున్నారేమో. కానీ ఈ ప్రపంచంలో వర్ణించలేని ప్రేమ అంటూ ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో వివరించలేని ప్రేమ అంటూ ఏదైనా ఉందంటే అది ఎవరి ప్రేమ? యేసయ్య ప్రేమ. అందరూ చెప్పండి గట్టిగా, ఎవరి ప్రేమ అది? యేసయ్య ప్రేమ. తన ప్రాణాన్ని మన కోసం అడ్డేసి, తన ప్రాణాన్ని మన కోసం బలిదానంగా అర్పించి మన నిమిత్తం శిలువలో మరణించిన యేసయ్య కిద్రోను వాగును దాటి వెళ్ళి ఆయన అరెస్టు చేయబడిన తర్వాత యెరూషలేములో తన ప్రాణం అర్పించాడు. What a great love it is. ఆ ప్రేమను అర్థం చేసుకున్నావా? కిద్రోను వాగులో ఎత్తి పడేశారట, నిషిద్ధ వస్తువులన్నీ తీసుకెళ్ళి పడేశారు. ఎందుకంటే ఆ వాగు భరిస్తుంది. యేసు ప్రభు నీ నా పాపాన్ని భరించే దేవుడు. ఎప్పుడు నీ పాప భారంతో నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ అపరాధములో నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు. నీ పాపాన్ని బట్టి నువ్వు నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవమాన భారంతో, ఆత్మన్యూనత భారంతో నువ్వు జీవించాల్సిన అవసరం లేదు. Throw them on Jesus. యేసు ప్రభు మీద వేసే ఆ భారం. నీ పాపాలు క్షమించి, నీ అపరాధములు తుడిచివేసి, పాప విమోచన నీకు ఇచ్చి నూతన సృష్టిగా నిన్ను మార్చడానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు.